కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ను రెగ్యులర్ చేయడంలో అయితేనేమి అనేక విధాలుగా ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని నిరాశ నిస్పృహలకు లోను చేస్తూ ఎన్నో విధి విధానాలు, రోజుకొక విధి విధానాలు ప్రకటిస్తూ నిజంగా ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు నిరాసక్తత ఉందంటే దాదాపుగా నాలుగున్నర సంవత్సరం టైం తీసుకొని మేము వేచి చూసిన సందర్భంలో కూడా ప్రభుత్వం ఇంతవరకు కూడా మాకు రావాల్సిన బకాయిలు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఉన్న ఏకైక ప్రభుత్వము ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లో సహనం కోల్పోకముందే చర్చలకు పిలిచి మాకు రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు ఎన్నో బటన్లు నొక్కిన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒక రెండు మూడు బటన్లు నొక్కేకంత టైం లేదా, లేదా డబ్బు లేదా అని మేము ప్రభుత్వ ఉద్యోగస్తుల తరఫున, ప్రభుత్వ ఉద్యోగ సంఘాల తరఫున ప్రశ్నించడం జరుగుతుంది. ఈరోజు ఇంతమంది ఉద్యోగిని ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక పెన్షన్లు అందరూ రోడ్డు ఎక్కుతున్నారంటే నాలుగున్నర సంవత్సరం ఓపిక బట్టి ఇప్పుడు ఇంకా ఓపిక లేదు, త్వరలో మీకు వేరే బటన్లు నొక్కే కార్యక్రమం ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పోరాడుతున్నాయి. అతను చెప్పినటువంటి మాటను నిలబెట్టుకోమని ఉద్యోగ సంఘాలుగా కోరుతున్నాం. అతను ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోతే మేము కూడా అతనికి సహాయాన్ని మేము కూడా నిరాకరించాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అలాగే పదకొండవ పిఆర్సీ బకాయిలను విడుదల చేయాలని అనేక దఫాలుగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘాలుగా డిమాండ్ చేశాం. ఆ బకాయిలను కూడా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే పన్నెండవ పిఆర్సీని పన్నెండవ పిఆర్సీని ఏర్పాటు చేశారు, కానీ దాని విధి విధానాలను ఏర్పాటు చేసి పన్నెండవ పిఆర్సీని పనిచేసే విధంగా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పన్నెండవ పిఆర్సీ బకాయిలను పన్నె పదకొండవ పిఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేసి ఉద్యోగ ఉపాధ్యాయులకు పన్నె ముప్పై రెండు వేల కోట్లు బాకీ బకాయి పడ్డ ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది ప్రస్తుత ప్రభుత్వం మాత్రమే. ప్రస్తుత ప్రభుత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, చాలా దగాపడ్డారు. ఉద్యోగ ఉపాధ్యాయులను మోసం చేసినటువంటి ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే గత సమ గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం మాత్రమే. ఇంతవరకు చాలా బకా చాలా డిఏలను బకాయి విడుదల చేయకుండా అన్ని బకాయిలను కలిపి పదకొండో పిఆర్సీలు ఇచ్చారు, కానీ బకాయిలను ఇవ్వలేదు. బకాయిలు ఉద్యోగ ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి డిమాండ్ను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో అన్ని ఉద్యోగ కలిసి వచ్చే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాలను చేసి మీకు కావాల్సిన మీకు చేయవలసిన సమయంలో మేము కూడా బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం మిత్రులు.
ఏపీఎస్ఆర్టీసీలో అతిపెద్ద యూనియన్ అయిన నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ జిల్లా చైర్మన్ వి సూరిబాబు నేను మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఏదైతే ఏపీ జేఏసీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన అనేక ఉద్యమ యొక్క కార్యక్రమాల్లో ఆర్టీసీ ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ప్రధానంగా ఆర్టీ యొక్క ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్తో పాటు ఆర్టీసీలో విలీనం, మీ ప్రభుత్వంలో విలీనమైన తర్వాత మా యొక్క అనేక సమస్యలు నెలకొని ఉన్నాయి. ప్రధానంగా మేము ఏదైతే కోరుకున్నామో ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఆర్టీసీలో ఏదైతే మా యొక్క అనారోగ్య కారణాలతో ఆసుపత్రికి పోయినప్పుడు మాకు అన్లిమిటెడ్ యొక్క ఆరోగ్యం వసతి సౌకర్యం ఉండేది. ఈ యొక్క ఈహెచ్ఎస్ లో మాకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి పూర్వం ఏదైతే ఆర్టీసీలో ఉందో ఆ యొక్క ఉచిత ఆరోగ్య యొక్క విధానాన్ని కొనసాగించాలని కోరుతున్నాము. అదేవిధంగా రెండు వేల ఇరవై నుంచి ఆర్టీసీ ఉద్యోగుల యొక్క లీవ్ ఎన్కాష్మెంట్ రాసి అరవై రోజులకు రాసిస్తున్నాము. ఆ బకాయిలను కూడా వెంటనే విడుదల కోరుతున్నాము. అదేవిధంగా డిఏ పెండింగ్ ఉన్నాయి, డిఏలు కూడా ఇవ్వాలని ప్రధానంగా కోరుతున్నాము. అదేవిధంగా పిఆర్సీ అమలు చేసి ఈ యొక్క రాష్ట్రంలో ఆర్టీసీలో అతిపెద్ద యూనియన్ అయిన నేషనల్ మజ్దూర్ ఉద్యోగుల యొక్క న్యాయం చేయాలని కోరుతున్నాము. మరి ప్రధానంగా ఇంకొక డిమాండ్ చేయడం ఏమంటే ఆ ఆర్టీసీలో కాలం చెల్లిన బస్సులు చాలా ఉన్నాయి. పది లక్షల కిలోమీటర్లు పైబడిన బస్సులు అనేకం ఉన్నాయి. ఈ యొక్క డొక్కు బస్సులతో ప్రయాణ ప్రయాణికులకు సౌకర్యం అందించడంలో మా డ్రైవర్ సోదరులు, కండక్టర్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కాబట్టి ప్రధానంగా నూతన బస్సులు కొనుగోలు చేసి ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందించాలని కోరుకుంటూ ఈ యొక్క ఏపీ జేఏసీ ఏదైతే పిలుపు ఇచ్చిందో ఈ యొక్క పిలుపులో భాగంగా ఆర్టీసీ ఉద్యోగిగా కడ వరకు మీ ముందుండి అన్ని అన్ని విధాల పోరాటానికి సహాయ సహకారం అందిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారికి.
ఈ రోజున రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజున దశలవారీ ఆందోళన భాగంగా నాలుగవ రోజున ఈ రోజున ర్యాలీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా మా డిమాండ్స్ ఏమంటే పదకొండవ పిఆర్సీ బకాయిలు వెంటనే విడుదల చేయాలా, అలాగే పన్నెండవ పిఆర్సీ ఏదైతే కమిషన్ ఏర్పాటు చేశామని ప్రభుత్వం గొప్పగా గొప్పలు చెప్పు చెప్పుకుంటా ఉంది. ఆ యొక్క కమిషన్ని పనిచేసే విధంగా, ఆ జిల్లాల్లో పర్యటించే విధంగా వారికి ఆదేశాలు ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించినటువంటి వినతులు స్వీకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే మాకు పెండింగ్లో ఉన్న డిఏలు వెంటనే విడుదల చేయాలా, అలాగే జీపీఎఫ్ లోన్లు కావచ్చు, ఏపీజీలు కావచ్చు వెంటనే మంజూరు చేసి మాకు మా ఉద్యోగ ఉపాధ్యాయులకు వెంటనే ఉపశమనం కలిగే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా, లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఆరు నెలలు కావాల్సిన కూడా ఇంతవరకు ఐఆర్ ప్రకటించకపోవడం చాలా శోచనీయం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఐఆర్ ముప్పై పర్సెంట్ చెల్లించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మూడు సంవత్సరాల కాలం పాటు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవులు వెంటనే మంజూరు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే జీపీ బకాయిలు కూడా వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఈ ఈ నెల ఇరవై ఏడు తారీఖు లోపల ప్రభుత్వం ఇప్పటికైనా దిగి వచ్చి మా రాష్ట్ర జేఏసీతో సంప్రదింపులు జరిపి మా సమస్య పరిష్కారం చేయాలని మేము కోరుతున్నాం. అలా చేయని పక్షంలో ఈ నెల ఇరవై ఏడు తారీఖున భారీ చలో చలో విజయవాడ కార్యక్రమం కూడా ఉంటుంది. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం మేల్కొని మా సత్వరమే మా డిమాండ్లు పరిష్కారం చేయాలని ప్రభుత్వం.
రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడుతున్నాము. ఐదేళ్ల క్రితం మేనిఫెస్టోలో పెట్టిన ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగ కార్మికులకు సంబంధించిన ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించలేదు. మరి మేము కూడా ఈరోజు ఉద్యమానికి సిద్ధమైన తెలియజేస్తున్నాం.